నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. మొదలైన ఖరీఫ్ మొక్కజొన్న రాబడి, నిలకడగా ధరలు. దేశంలో ప్రస్తుత ఖరీఫ్ మొక్కజొన్న సేద్యం గత ఏడాదితో పోలిస్తే పది లక్షల హెక్టార్లు అదనంగా వృద్ధి నమోదైంది. ఆలస్యంగా విత్తిన పంట రాబడులు వృద్ధి చెందనున్నట్లు తెలుస్తోంది. రబీ, యాసంగి సేద్యం కూడా విస్తృతంగా చేపట్టే అవకాశం ఉంది. కొరవడిన ఎగుమతి డిమాండ్తో పాటు ఇథనాల్ తయారీ కంపెనీల కోసం బియ్యం, పంచదారను భారీగా కేటాయించినట్లయితే మొక్కజొన్నకు డిమాండ్ మరింత తగ్గే అవకాశం ఉండగలదని చెప్పవచ్చు. వృద్ధి చెందుతున్న దిగుబడులు, రైతులకు సాగు వ్యయం చౌకగా ఉన్నందున ఏటికేడు మొక్కజొన్న ఉత్పత్తి భారీగా వృద్ధి చెందగలదని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితులలో లావాదేవీలు నిర్వహించే వ్యాపారులకు ప్రయోజనం చేకూరగలదు. దేశంలో అక్టోబర్ మూడు నాటికి ప్రస్తుత ఖరీఫ్ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఎనభై నాలుగు లక్షల ముప్పై వేల హెక్టార్ల నుండి పెరిగి తొంభై నాలుగు లక్షల తొంభై ఐదు వేల హెక్టార్లలో విస్తరించింది. గుజరాత్లో అక్టోబర్ ఆరు నాటికి రెండు లక్షల ఎనభై ఆరు వేల అరవై హెక్టార్ల నుండి తగ్గి రెండు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు హెక్టార్లలో విస్తరించింది. కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ్, చల్లకేరి ప్రాంతాలలో ప్రతిరోజు పదిహేను వేల బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై పంతొమ్మిది వందలు నుండి రెండు వేల నూట యాభై మరియు ఆంధ్రప్రదేశ్లోని సాలూరు, చీపురుపల్లి, విజయనగరం ప్రాంతాలలో ప్రతిరోజు ఇరవై వాహనాల కొత్త సరుకు రాబడి అవుతుండగా స్థానికంగా రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై, ఒడిశాలోని ఖర్ద్ రోడ్ డెలివరీ రెండు వేల మూడు వందల ఎనభై, హిందూపూర్, రాయదుర్గ్, అనంతపురం ప్రాంతాలలో ప్రతిరోజు పదిహేను వాహనాల సరుకు రాబడిపై రెండు వేలు నుండి రెండు వేల రెండు వందల యాభై, చిత్తూరు డెలివరీ రెండు వేల ఐదు వందలు, బెంగళూరు డెలివరీ రెండు వేల నాలుగు వందల యాభై, తెనాలిలో ఐదు వాహనాల సరుకు అమ్మకంపై రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. తెలంగాణలోని నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ఇరవై ఐదు వేల బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల యాభై మరియు బీహార్లోని గులాబీబాగ్లో యాభై వాహనాల సరుకు రాబడిపై రెండు వేలు నుండి రెండు వేల రెండు వందలు ధరతో వ్యాపారమై కోల్కతా కోసం రవాణా అవుతున్నది. అస్సాంలోని కరపటియాలో ఎనిమిది వాహనాల సరుకు రాబడిపై రెండు వేలు నుండి రెండు వేల నూట యాభై ధరతో వ్యాపారమై ఎథనాల్ కంపెనీలకు రవాణా చేయబడుతున్నది. మధ్యప్రదేశ్లోని నీమచ్లో ప్రతిరోజు మూడు వేల బస్తాల మొక్కజొన్న అమ్మకంపై నాణ్యమైన సరుకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై, మీడియం ఒక వెయ్యి ఏడు వందల యాభై నుండి ఒక వెయ్యి ఎనిమిది వందలు, సాధారణ రకం ఒక వెయ్యి నాలుగు వందల యాభై నుండి ఒక వెయ్యి ఐదు వందల యాభై ప్రతి క్వింటాలు వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.